Hello friends, welcome to Khaja vlogs. Friends, మన ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మున్నేరు వాగు పొంగి పొర్లటంతో పక్కన ఉన్నటువంటి జలగం నగర్, మోతీనగర్, బొక్కలగడ్డ, ఇటు వచ్చేసి టీచర్స్ కాలనీ, ఈ మొత్తం అంతా జలమయమైన మనందరికి తెలిసిన విషయమే. సో వండు మొత్తం వండు వచ్చినటువంటి ఏరు, ఆ నీరు ఒక రోజంతా ఉండటంతో ఆ నీటి మీదలో ఉన్నటువంటి వండు మొత్తం ఇప్పుడు ఫైర్ ఇంజన్తో అయితే వాటర్ ప్రెషర్ కొట్టి తొలగిస్తున్నారు. కానీ అది మాత్రం పోవట్లేదు ఫ్రెండ్స్. కానీ ఆ ప్రెషర్ కొంచెం అయినా తగ్గుతుంది కదా, ఆ వండు అనేది కొంచెం పోతుంది. అంటే జనాలు నడవటానికైతే ఒక దారి ఏర్పాటు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. లేకపోతే ఆ చిన్నలు చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా జారి పడుతున్నారు. దానివల్ల ఫైర్ ఇంజన్ రావడంతో మొత్తం ప్రెషర్ అయితే వాటర్ ప్రెషర్తో కొడుతున్నారు. ఇక ఇప్పుడిప్పుడే కొంచెం మనం రోడ్డు మీద దారి అయితే వదిలిపెట్టారు ఇక బ్రిడ్జి మీదకి. నిజంగా ఫ్రెండ్స్ చాలా దీన స్థితిలో ఉంది మన జలగం నగర్ అయితే. జలగం నగర్ కానివ్వండి, ఇటు ప్రకాష్ నగర్ కానివ్వండి, మోతీ నగర్ కానివ్వండి, బొక్కలగడ్డ కానివ్వండి, టీచర్స్ కానీ మొత్తం కూడా చాలా దయనీయంగా ఉంది. చాలా నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఉన్ అసలు ఉండటానికి ప్లేస్ కూడా లేదు, కంప్లీట్గా నిలబడటానికి కూడా ఛాన్స్ లేదన్నమాట. ఇళ్ళలో కానివ్వండి, రోడ్డు మీద కూడా కానివ్వండి, అసలు చాలా చాలా అంటే ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా నడుద్దామన్నా కూడా చూడండి ఎంత బురద, అక్కడ అక్కడ నడవాలన్నా కూడా పడతామో ఏమో అన్న విధంగా అంత భయంకరంగా అయితే ఉంది వండు అనేది. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఇది ఇట్లాంటి దుస్థితి. ఎందుకంటే చాలా ప్రతి చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దలు, ముసలి ముత్క వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచి నీటికి కానివ్వండి, ఆహారానికి కానీ చాలా విలువలు ఆడుతున్నారు. కనీసం వస్తువులు లేక మొత్తం కట్టుబట్టలతో బయటకు వచ్చేసారనమాట. వచ్చిన రోజు ఆ బట్టలతోనే ఇప్పటి వరకు అదే విధంగా ఉంటున్నారు. ఏదో కొంచెం కొంతమంది పాపం పక్కన ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు బయట నుండి వచ్చేసి ఆహారం తెచ్చి ఇవ్వడం, తర్వాత వాటర్ ప్యాకెట్ తెచ్చి ఇవ్వడం ఇట్లాంటివి చేస్తున్నారు. నిజంగా చెప్తున్నాను కదా, ఇట్లాంటి దుస్థితి అనేది చా ఎవరికి రాకూడదు అని చెప్పేసి కోరుకుందాం మనం కూడా. ఫ్రెండ్స్ నిజంగా చాలా చూడండి, ప్రతి ఒక్కరి వస్తువు, ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు కూడా ఖరాబ్ అయిపోయింది. దాదాపు టీవీ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, తర్వాత వాషింగ్ మిషన్స్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి ఏదైనా సరే అన్ని వస్తువులు కూడా ఖరాబ్ అయిపోయినాయి చాలా వరకు. అదేవిధంగా పరుపులు కానివ్వండి, చిన్న చిన్న వస్తువులు కానివ్వండి, మంచం కానివ్వండి, ప్రతిది కూడా ఖరాబ్ అయి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద పడేసేసారు. అట్లా ఇంత నిజంగా మళ్ళీ వీళ్ళు రికవర్ అవ్వాలంటే చాలా పరిస్థితి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, అసలు ఎంత దుస్థితి చూడండి. ప్రస్తుతం మనం చూస్తున్నాము చాలా ప్రతి ఏ వస్తువు కూడా మిగలేదు ఫ్రెండ్స్. దాదాపు మొత్తం కంప్లీట్గా స్లాబ్ నుంచి ఒక సిక్స్ ఇంచెస్ గ్యాప్ వచ్చింది అనమాట. కంప్లీట్ స్లాబ్ లెవెల్కి రావడం అయితే ఒక నలభై సంవత్సరాల తర్వాత ఇది మీ రెండోసారి అనమాట. గత నలభై సంవత్సరాల అప్పుడు ఒకసారి వచ్చిందని చెప్పేసి ఇక పాత వాళ్ళు చెప్తున్నారు, పెద్దవాళ్ళు. తర్వాత మళ్ళీ ఇప్పుడు రావడం అనేది ఇది నిజంగా ఇది ఒక దీన్ని ఏమంటారంటే ఒక దురదృష్టవశంగా దురదృష్టం అన్నమాట ఇది. నిజం, ప్రతి ఒక్కరు ఏ వస్తువు పనిచేయదు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువు కూడా కనీసం డ్రమ్ములు కూడా ఎక్కువ శాతం అయితే లేవు. డ్రమ్ములు కొట్టుకోపోయినాయి, కుర్చీలు కొట్టుకోపోయినాయి, ఏమీ లేవు అసలు. నిజంగా చాలా ఇబ్బందిగా ఉన్నారు అంతా. జలగం నగర్ కానివ్వండి, ఏరు ఏరు వచ్చినటువంటి ప్రాంతంలో నీరు వచ్చిన ఎంతవరకు అయితే నీరు వచ్చినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇబ్బందులు అయితే ఉన్నారు. మళ్ళీ వీళ్ళు రికవర్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది అనమాట. అసలు చాలా అనమాట. ఇక ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు నాకైతే మాటలు రావట్లేదు ఫ్రెండ్, దుఃఖంతో అయితే. నిజంగా ఇట్లాంటి స్థితి అయితే ఎవరికి కూడా రాకూడదు అని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నిజంగా మాటలు కూడా రావట్లేదు, మాట్లాడకూడదు, మాటలు కూడా తడబడుతున్నాయి నాకైతే. చూడండి ఎంత ఘోరమైన దుస్థితి అంటే ప్రతి ఇంటి ముందు ఒక చెత్త కుప్పలక, అసలు మామూలుగా చిన్న వాటర్ బాటిల్ కానివ్వండి, ఆయిల్ డబ్బాలు కానివ్వండి, చిన్న చిన్న డబ్బు వస్తువులు ఉంటే పాత నూనెకి వేసుకోవాలన్న ఆలోచన ఉండే ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు అట్లా ఆలోచన కాదు, ముందు ఫస్ట్ బయటకు పడేయాలని చెప్పేసి కంప్లీట్గా అంత దుస్థితి. చూడండి, చూస్తుంటే మీకే అర్థమవుతుంది ఎంత ఘోరమైన పరిస్థితి అంటే మన జలగం నగర్ ప్రాంతం అయితే చాలా ఘోరంగా ఉంది. నిజంగా నిజంగా చాలా చెప్తున్నా, చాలా చాలా బాధ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళందరూ తొందరగా కోలుకోవాలని మీరు కూడా మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థించండి ఫ్రెండ్స్. మేము కోరుకునేది అయితే ప్రతి ఒక్కరికి మా పేరు పేరున చెప్తున్నాను. తర్వాత ప్రతి ఇంకా వేరే వారికి ఎవరికి కూడా ఇట్లాంటి దుస్థితి కూడా రాకూడదు అని చెప్పేసి కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఇక మన ఖమ్మం మున్నేరు రావడంతో అంతా జలమయం అయిపోయినటువంటి జలగం నగర్ కానివ్వండి, ఇటు బొక్కలగడ్డ కానివ్వండి, మోతీనగర్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి కానివ్వండి, మొత్తం ఇటు ప్రకాష్ నగర్ కానివ్వండి, చాలా చాలా ఇబ్బంది అనమాట. వీళ్ళందరూ తొందరగా కోలుకో కోరు కోలుకోవాలని కోరుకుందాం మనం అందరం. Okay friends, thank you, thank you very much. జై హింద్.